యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వచనం, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. తాను ఈ లోకమునకు వచ్చింది తన భారముతో ఆయన చేసినటువంటి భారమైనటువంటి ఆ యొక్క త్యాగం, మరణం, మరణము వరకు ఆయన ఎంతగానో మరణించేంత వరకు తన యొక్క తండ్రి అయిన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చి ఉంటున్నాడు. చివరికి ఆయన అంటున్నటువంటి మాట సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. దేవుని యొక్క కార్యం ఈ లోకంలో ఉన్నప్పుడు, శారీరకంగా ఉన్నప్పుడు తాను చేసినటువంటి కార్యాలు సమాప్తమైనవి. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వెలిగించి, నిన్ను రక్షించి తన యొక్క పరిచర్యలో వాడుకుంటూ ఒక దీపముగా నిన్ను వెలిగిస్తూ అనేకుల కొరకు నీవు ప్రయాసపడవలసినటువంటి పని ప్రారంభమయ్యింది. యేసు ప్రభు యొక్క పని ఈ లోకములో శారీరకముగా ఉన్నప్పుడు తాను సమాప్తమయ్యేంత వరకు పూర్తిగా తన యొక్క కార్యమంతా చేసి తల వంచి ఆయన ఆత్మను అప్పగించినాడు. అప్పటి వరకు అది సమాప్తమైందని చూస్తుంటున్నాం. ఒకసారి మనము యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఒకటి నుండి రెండవ వచనం, మన యొక్క విధి ఏంటిది? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమో సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించినాడు. ఇప్పుడు మన పని ఏంటిది? అరవయో అధ్యాయం ఒకటవ వచనం నుండి చూద్దాం. ఆయన మరణము ద్వారా ఆత్మను ప్రభువు తండ్రి అయిన దేవునికి అప్పగించి సమాప్తమైందని చెప్పిండు. దానివల్ల నీకేం ఉపయోగమైంది? చూడండి, ఇక్కడ నీకు వెలుగు వచ్చి ఉన్నది. హల్లెలూయా. అరవయో అధ్యాయం ఒకటో వచనం యెషయా, అది కొన్ని వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి ప్రవచనం యెషయా ద్వారా దేవుడు బయలుపరిచి రాయించుకున్నాడు. ఇక్కడ చూస్తే ఆ దేవుని యొక్క మరణం అనేటువంటిది ఆ యొక్క ఈ లోకాన్ని ఆయన విడిచిపెట్టి పోతున్నటువంటి సమయంలో సమాప్తమైంది. నీకేమో మొదలయ్యింది. నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఆ మరణం ద్వారా మనకు వచ్చింది ఏంటిదమ్మా? వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము. ఏం కావాలంటున్నాడు? లెమ్మంటున్నాడు. ఇక పడుకున్న చాలిగా, వ్యర్థమైన ఆలోచనలతో నీ జీవితాన్ని అంతా గడిపివేసినావు, ఇక చాలు. నీకు వెలుగు వచ్చింది బిడ్డ, నీకు వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. హల్లెలూయా. ఎంతటి ఆశ్చర్యకరమైనటువంటి మాట. యెహోవా మహిమ, దేవుని మహిమ నీ మీద ఉదయించును. మనం ఎక్కడి వరకు వెళ్ళాలంటే ఆ మహిమ మన మీద ఉదయించేంత వరకు, ఆ మహిమ మన మీద ప్రకాశించేంత వరకు అంత లోతుగా దేవునితో సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అప్పుడే అప్పుడు మనం లే లేవాలే. ఆయన చెప్పినట్టు తేజరిల్లాల్సిందే. దేవుని మహిమ నాకు కావాలని ఆ మహిమ కొరకు ప్రయాస పడవలసిందే. చూడుము, ఇప్పుడు నువ్వు చూడాలి. దేన్ని చూడాలయ్యా? భూమిని చీకటి కమ్ముచున్నది. ఏమి కమ్ముచున్నది భూమిని? ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి విషయాలనే కనుక మనం ఆలోచిస్తే ఇక్కడ చూసినట్టయితే సాతానుగాడు అనేక రకాలుగా అనేక ఆలోచనలతోనే లోకములో అనేకమైనటువంటివి పనికిరానివన్నీ మనకు చూయిస్తుంటున్నాడు. చూయించి దేవుని నుండి మనల్ని దూరం చేస్తున్నాడు. దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, దేవుని నుండి మనల్ని తప్పించడానికి సమయము లేకుండా చేస్తున్నాడు. అందుకని చెప్పి ఇక్కడ అంటున్నాడు, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది. ఏమి కమ్ముచున్నది? చీకటి కమ్ముచున్నది. నీకేమొచ్చింది? వెలుగు వచ్చి ఉన్నది. హల్లెలూయా. భూమిని చీకటి కమ్ముచున్నది, నీకు వెలుగు వచ్చి ఉన్నది. కటిక చీకటి జనములను కమ్ముచున్నది, నీకు వెలుగు వచ్చి ఉన్నది. వెలుగు గొప్పన చీకటి గొప్పన? కటిక చీకటి జనములను కమ్ముచున్నది, నీకేమో వెలుగు వచ్చి ఉన్నది. వెలుగులో నీ వెలుగు ద్వారా లోకం ఏదైతే చీకటి కమ్ముచున్నదో ఆ చీకటిలో పడినటువంటి పాపి అయినటువంటి మానవుణ్ణి రక్షించి యేసయ్య దరికి చేర్చవలసినటువంటి బాధ్యత నీదే. కారణం ఏంటంటే నీవు వెలుగు, నీకు వెలుగు వచ్చి ఉన్నది కాబట్టి నీవు తప్పనిసరిగా నీ వెలుగు ద్వారా యేసయ్య దగ్గరికి మార్గాన్ని సిద్ధం చేయాలి. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, వారికేమో చీకటి కమ్ముచున్నది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. కానీ నీకేమొచ్చిందట? నీ మీద దేవుడు ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. Praise the lord. ఎంత గొప్ప మాట. ఆయన మహిమ నీ మీద కనబడాలంటే చూడండి, ఇప్పటి నుంచి మనం ఏం కావాలమ్మా? నీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క సెల్ ఫోన్ అది రీఛార్జ్ చేయకపోతే, ఆ డాటాకు సంబంధించినటువంటి డబ్బులు నీవు కట్టకపోతే అది పని చేయదు ఆ సెల్ ఫోన్.
నీకు వెలుగు ఉండాలన్నా, ఆయన యొక్క మహిమ నీ మీద ప్రకాశించాలన్నా మనం ఏం చేయబడాలి? ప్రతిదినం ఆయన యొక్క సన్నిధిలో మనము రీఛార్జ్ చేయబడాలి. అనుక్షణం ప్రతిదినం మనము రీఛార్జ్ చేయబడాలి. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చేదరు. ఎప్పుడు వస్తారు? మళ్ళీ చదవండి వాక్యాలను, మళ్ళీ గమనించండి దయచేసి. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. హల్లెలూయా. వెలుగు, నీవు వెలగాలని ప్రభు యొక్క చిత్తమైంది. నీ మీద ఆయన ఉదయించాలని ప్రభు యొక్క చిత్తమైంది. ఆయన యొక్క కాంతి, ఆయన యొక్క వెలుగు మన పైన ఉండాలని ఆయనకు ఇష్టమైంది. కాబట్టి అప్పుడు నీవు వెలుగుతే జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. నాలుగో వచనం ఇంకా బ్రహ్మాండంగా ఉన్నది, చాలా లోతైనటువంటి వాక్యం. ఈ విధంగా ఉన్నటువంటి సమయంలో దయచేసి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పరిశుద్ధ గ్రంథములో ఆయన మరణించినప్పుడు మాట్లాడినటువంటి మాట ఆరవ మాట సమాప్తమైనది అంటే నేను చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఆయన మరణము ద్వారా నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఆయన మరణము ద్వారా నీ మీద ఆ యొక్క దేవుని ఆత్మ నీ మీద ఉదయిస్తుంది. ఆయన మరణము ద్వారా నీవు ప్రతిదినం ప్రకాశించబడతావు. ఆ మరణాన్ని ఆ యొక్క ఆయన యొక్క మరణం ద్వారా మనం వెలిగించబడ్డాం కాబట్టి ఆ యొక్క మరణించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభుల దగ్గరికి మనం తన యొక్క వెలుగును ప్రకాశింపజేయి ప్రభువ నా మీద, నీ యొక్క మహిమ నాపై కుమ్మరించయ్యా అని ప్రార్థన చేసినప్పుడు మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరట? జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఉట్టోళ్ళు కాదు నీ దగ్గరికి వచ్చేది. కాబట్టి ఆ విధంగా మనం వెలుగుతూ ఉందాం, ఈ లోకములో వెలుగుతూ జీవిద్దాం. దేవుని యొక్క కృపకై మనం పాటు పడదాం. మనము కర్మే వెలిగించబడితే కాదు. అనేకులు వెలుగు లేకుండా చీకట్లో ఉంటున్నారు. చీకటి భూమిని కమ్ముచున్నది. కటిక చీకటి జనములను కమ్మేస్తుంది. చనిపోవడానికి, మరణానికి సమీపంగా ఉంటున్నారు. ఆ అగ్ని గంధకములతో మండే గుండములో పడవేయబడడానికి అది సిద్ధం చేసింది సాతాను కొరకు. కానీ దాన్ని అనుసరిస్తున్నటువంటి వారికి కూడా ఆ యొక్క శ్రమ తప్పదు. కాబట్టి నీ స్నేహితులు, నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ ఆప్తులు, వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. ఆ వెలుగులోనికి, నీ వెలుగులోనికి వారిని నడిపిద్దాం. దేవుడి సహాయం మనకు చేయునుగాక. ఆమెన్.